Hi అండి, నమస్తే. Welcome back to our channel Veena vlogs. ఈరోజు నేను అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయవచ్చో సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇంకోండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ, పుట్నాల పప్పు, నువ్వులు కొద్దిగా, వేరుశనగుళ్ళు, అలాగే ఎండు కొబ్బరి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ధనియాల పొడి, ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. కారం మీ స్పైసీనెస్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ నేను మిక్స్ చేసేసుకున్నాను, మీకు చూపించడం కోసమని నేను కొద్ది కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్న పౌడరు పక్కన పెట్టుదాం. ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుని దోరగా వేయించుకుందాము. దోరగా వేయించుకోండి. అలాగే నేను ఉల్లిపాయలని ఒక ఉల్లిపాయ సరిపోతుందండి, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు పడవు. కాబట్టి ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని నేను వేసుకుంటున్నాను. దీన్ని కూడా దోరగా వేయించుకుందాము. ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోండి. ఇలా వే చూసారా, నేను గరిటె చూపిస్తున్నాను అండి. నేను కొత్తగా తీసుకున్నాను ఈ గరిటె డీమార్ట్లోని, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. చాలా కంఫర్ట్గా కూడా బాగుందండి. ఫ్రైకి అవి ఫ్రై చేసుకోవడానికి గట్టా చాలా వీలుగా ఉంది ఈ గరిటె. చాలా తక్కువ ప్రైస్ కూడాని, ట్వెల్వ్ రూపీస్ అండి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. నేను చూడగానే చాలా ఎక్కువ కాస్ట్ అంటుంది అనుకున్నాను, కానీ చూడగానే నచ్చి తీసుకున్నాను. అలాగే అరటికాయని ఉప్పు నీటిలో వేసి బాగా కడిగేసుకుని, ఆ తర్వాత రెండు మూడు సార్లు మామూలు నీటిలో కడిగేసుకుని ముక్కలు నీళ్ళన్నీ వాష్ చేసుకుని వేసుకోండి. నేను మూడు అరటికాయలు తీసుకున్నానండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటాం అలాగా. అలాగే సాల్ట్ వేసుకోండి. అరటికాయ మా ఎంత చేసినా కూడా అడుగు పట్టేస్తూ ఉంటుందండి, కింద అడుగు పట్టేస్తూనే ఉంటుంది. అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వలన అలా అడుగు పట్టకుండా కొంచెం వదులుగా ఉంటుంది. అందుకనేసి నేను ఉప్పు సాల్ట్ యాడ్ చేస్తాను. అలాగే కొద్దిగా పసుపు పసుపు వేసుకుని ముక్కలు పట్టేలాగా ఫ్రై చేసుకుందాము. ఈ మధ్యకాలంలో చాలామంది అరటికాయ కూర తినడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అదే అని. నేను మిక్స్ చేసుకున్నాను కండి, ఆ పౌడర్ని వేసేసుకోండి ఈ విధంగాని.
మసాలా పౌడర్ని. మసాలా పౌడర్ ఎంత కావాలన్నా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కారం కూడా కొద్దిగా కారం వేసుకోండి. సరిపోదు అనుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ స్పైసీ తింటారు కాబట్టి కారం కావాలంటే మధ్యలో కారం కూడా వేసుకోవచ్చు. అలాగే మూత పెట్టి కాసేపు ఉంచుదాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎందుకంటే ఉడికిపోయింది కాబట్టి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. ఉప్పు అవి సరిపోయినా కూడా చూసేసుకోండి. లేతకాయలు అందుకే తొందరగా ఉడికిపోయినాయండి. ఇదిగోండి అరటికాయ ఫ్రై వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది తింటేని. ఈ విధ నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఎప్పుడు చేసుకున్నట్టే కాకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అరటికాయ ఫ్రై మళ్ళీ తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.